హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తది. మీ అందరికీ చాలా కృతజ్ఞతలండి, ఎందుకంటే మన ఛానల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే మీరు మాత్రం మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు ఎప్పటి నుండో పాపం వాళ్ళు ఊకే అడుగుతున్నారు, అమ్మ, నాన్న, కూతురు, కొడుకు ఒక చిన్న కుటుంబం గురించి చేయమని. సో అమ్మ కొడుకు సపోర్ట్ చేయడం, నాన్న కూతురికి సపోర్ట్ చేయడం, అది ఎట్లుంటుందో చేయమన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేసేద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా, ఓ అమ్మా, ఒకసారి ఇక్కడ రాయే. ఏమైంది నాని, ఎందుకో కోపంగా ఉన్నావు? అమ్మ, బాపు చెల్లకు 5 రూపాయలు ఇచ్చిండే, అది కుర్కురే కొనుక్కొని తింటాంది, నాకు ఈమంటే అస్సలు ఇత్తలేదు. నువ్వు ఒక్క 5 రూపాయలు ఇయ్య నాకు, దాని ముంగట నేను కొనుక్కొని లపలప తినాలే అది చూడంగా. సరే తీ బిడ్డ, ఇత్తగాని మరి బాపు నీకెందుకు ఇయ్యలేదు? ఈమంటే అయిపోవు కదా. నువ్వు వచ్చినాక అడిగే అమ్మ, ఒకటే 5 రూపాయలు ఉన్నాయి అని చెల్లకి ఇచ్చిపోయిండు. సరే సరే తీ, అడుగుతా బాపు అయితే రాని. అమ్మ, అడిగే, వాళ్ళిద్దరు వచ్చిర్రు. ఏ పొల్లా, బాపు 5 రూపాయలు ఇస్తే కుర్కురే కొనుక్కొని తిన్నవాట కదనే, అలాకే రెండు అన్నకిత్తే ఏమవునే నీకు?
ఆశ దోశ అప్పుడం వడ, నేనెందుకు ఇత్తా? అల్ల కొన్నే వచ్చినాయి, నాకే సరిపోలేవు.
అవునయ్యా, నువ్వు పిల్లకి 5 రూపాయలు ఇస్తావు, ఈయనకి ఇస్తే ఏమో, వీడు చూడంగా పిల్ల తినే, వీడు ఊకుంటాడా?
ఏ చెల్లె చిన్నది కదరా, ఏమైతే ఇందు తీయలేవు?
చిన్నది చిన్నదని అన్ని దానికే ఇస్తాను నువ్వు, నాకు ఏం కొనిత్తలేవు, ఏం చేత్తలేవు.
నా బంగారు తల్లి పుట్టుడుతోనే లక్ష్మి వచ్చింది, అందుకే మనం చెల్లెను మంచిగా చూసుకోవాలి.
మంచిగా అయిందా రా, నీకు గట్లనే కావాలి. నువ్వు చెత్తకుండలో దొరికినవే మాకు. చిన్నప్పుడు నేను అమ్మ కడుపులోకే పుట్టినా, నువ్వేమో చెత్తకుండలో దొరికినావు. నిజమే కదనే అమ్మ, మనకు చెల్లె చెత్తకుండలో దొరికింది కదా?
అవును బిడ్డ, నిజమే. ఆడ చెత్తకుండ్లా ఎవరో వారెత్తే మనం చెల్లెనెత్తుకొని వచ్చినాం.
నిజమానే బాపు, వాళ్ళిద్దరు ఎందుకు అట్లా అంటారు నన్ను?
ఏ మీ ఇద్దరికి ఏడ పని లేదా? ఏమో నా బిడ్డ నేర్పిస్తారు. ఏ ఇటు రా బిడ్డ, మీ అన్ననే సెప్టిక్ ట్యాంక్లో దొరికిండు మనకు. నువ్వేం చెత్త పనిలో దొరకలేవు, నువ్వు మీ అమ్మకే పుట్టినవు కానీ ఇక రా, ఏడవకు.
మంచిగా అయిందా రా పోడా?
ఏయ్ పోడా అంటవేందే, నా కొడుకును నువ్వు చిన్నదానివి, అట్లా అన్నను అనచ్చా? ఏయ్ పిల్ల, ఏడవైనవే, అప్పడుసుంది ఉత్తానని గురించి. ఆ ఏమున్నా తిరుగుడేనా? నడువు, అక్కడ బోళ్ళున్నాయి, తోంపో.
నేనెందుకు తోముతానే అమ్మ? అన్ననేమో తిరగ పోతాడు, నేనేమో తోమల్లా? నేను అస్సలుకే తోము పో.
అన్నంటే మోడు తిరిగినా నడుతుంది. నువ్వు ఆడపిల్లవే, రేపటి రోజున పని చేయకపోతే నన్నంటారు. నడువు, ఆడ కొన్నే ఉన్నాయి బోళ్ళు, తోంపో.
నేను అస్సలుకే తోమా, నేను బాపుకి చెప్తా ఆగు నీ సంగతి.
ఏమైందే, అవ్వ బిడ్డలేందో బాగానే మాట్లాడుకుంటారు?
నానమ్మ చూడే, నన్ను బోళ్ళు తోమ్మంటాంది అమ్మ.
తోమాల కదా బిడ్డ, మరి పనులు నేర్చుకోవాలి. రేపు అత్తగారింటికి పోతే అత్త ఊకుంటదా?
ఊకోకపోతే ఏం చేత్తదే? నువ్వు కూడా మా అమ్మ దిక్కే అంటావు తోమని. నేను అస్సలుకే తోమా. అన్నగాడేమో పొద్దున పోతాడు, తిరిగి తిరిగి ఆడుకొని ఆడుకొని వస్తాడు. నేనేమో ఇంట్లో పని చేయాలట.
అన్న తిరిగినా నడుతుంది, ఏం చేసినా నడుతుంది. నువ్వు ఆడపిల్లవు కదా, పనులు నేర్చుకోవాలి బిడ్డ.
బాపు చూడే, అమ్మున్ను నానమ్మ నన్ను బోలు తోమ్మంటారు. అన్ననేమో తిరగబోతాడట, నేనేమో పని చేయాలట. చూసినవానే?
ఆగో, మీరు ఇద్దరు భలే ఉన్నారేమే. నా బిడ్డనే పని చేయమంటారా? మీరు ఇద్దరు ఏం చేస్తుర్రు? ఎవరు దాన్ని చేసుకోక ఏమో నా బిడ్డకు పని చెప్తారు.
గౌరానికి గౌరవమే ఉండాలి బిడ్డ, పని నేర్పియాలి. ఇప్పుడు పని నేర్పకపోతే రేపు అత్తగారింటికి పోయినాక వాళ్ళు ఊకుంటారా? ఏం పని రాదు అని అంటే నీ బిడ్డను ఎవరన్నా చేసుకుంటుందారా?
అప్పటి వరకు నా బిడ్డనే నేర్చుకుంటది కానీ ఇప్పుడు ఏం పని చెప్పకుర్రి. నా బిడ్డ నా దగ్గర ఉన్న రోజులు మంచిగా ఉండాలి, మంచిగా పెరగాలి.
నువ్వు గిట్లనే గౌరవం చేయరా, రేపు దీన్ని తన్నేటోడే దొరుకుతాడు, అప్పుడేం చేస్తావురా?
ఏ ముసలానా, నువ్వు సప్పుడేక వీకు, నీకే తన్నేటోడు దొరుకుతాడు, నాకు మంచోడే దొరుకుతాడు పో.
నన్ను అంటానవేందో, నేను ఇంకో లగ్గం చేసుకోవాలి ఏంది మీ తాతని ఇచ్చిపెట్టి?
చేసుకో, ఏమైతాంది?
ఏ పిల్ల, గవే నానే మాటలు, అవి తప్పు కదా, అట్లా అనద్దు.
ఏ ఇక అది చిన్నది కదా, దానికి ఏం తెలుస్తుంది?
బిడ్డను ఇంత గౌరవం చేస్తాండు గాని చిన్నప్పటిసుంది పెద్ద పెరిగినాక దానికి తన్నేటోడే దొరికేటట్టున్నాడు.
ఇక ఆడపిల్లలు ఊకే మన ఇంటికాడ ఉంటారా? ఇక మరి మన దగ్గర ఉన్నప్పుడు గౌరవం చేయకపోతే ఏం చేస్తాం?
నానమ్మ, నువ్వు గీడున్నవానే? ఒక పైసీ, నేను పిప్పర్మెంట్ కొనుకొచ్చుకుంటా.
ఎందుకే నాయనా, ఊకే పిప్పర్మెంట్లు తింటే దగ్గులేసి పాడైతుంది. ఎందుకు చెప్పు? ఇట్రా, ఈడ కూసుందురా.
బాపు చెల్లెకే ఇత్తాండే నానమ్మ పైసలు, నాకు ఇత్తలేడు.
చెల్లె చిన్నదాయే, ఇత్తే ఏమైతాంది, తింటే ఏమైతాంది? ఇక నువ్వు తింటానే లేవా?
చూసినావా ఏ నానమ్మ, తాత కూడా చెల్లె దిక్కే సపోర్ట్ ఇత్తాండు.
ఇక తాతకు అప్పుడిప్పుడు నీళ్ళంటే నీళ్లు తెచ్చిత్తది కదా చెల్లె, అందుకే తాత చెల్లె దిక్కు సపోర్ట్ చేస్తాడు. నేను ఇత్తతి నాయనా, నీకు ఎవరు ఇవ్వకపోతే ఏంది, ఇత్తేంది, నేను ఇత్తది.
నానమ్మ, నాకు కూడా ఒక పైసీయే.
ఆ, ఇత్తా. నీకు మీ బాపు ఇచ్చిండేమో, కొనుక్కొని తిన్నవట. నువ్వు అన్నకి ఇయ్యద్దా? నేను ఇయ్యా, నేను అన్నకే ఇత్త పో.
అన్నకేమో ఇస్తావు, నాకేమో ఇయ్యవానే?
నువ్వంటే ఒకళ్ళకి ఇస్తే ఇస్తావా ఏమో, మనవడు మాతోటే ఉంటాయి, అందుకే మనవనికి పైసలు ఇస్తా.
అవునా, ఇచ్చుకో. ఎప్పుడన్నా దుకాణంలో అంటావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి. నాకు మా తాత ఇస్తాడు కదనే తాత?
నేను ఇత్త తీయవా, నీ కాళ్ళతోటి ఏంది?
మంచిగా అయిందా ఏ ముసలి?
గింత అంత లేవు అని నన్నే ముసలి అంటున్నావా నే? నువ్వైతే రా, పైసలు అడుగుతావు కదా ఎప్పుడన్నా, రా, నీ సంగతి చెప్తా.
ఇయ్యాల ఆదివారం కదా, చికెన్ తేవల్లా మటన్ తేవల్లే?
బాపు చేపలు బాగా రోజులైతాంది తినక. ఏ చేపలొద్దు, ఏమద్దు, అవంత ఎట్లా పడైతే అల్ల ముళ్ళులు ఉంటాయి, తినరాదు. ఏమద్దు, మటనే తీసుకురాయే.
అవునయ్యా, ఓ కిలంతా మటన్ తీసుకురాపో.
ఏమద్దే బాపు, మటన్ ఊకే తింటానం కానీ చేపలు బాగా రోజులైతాంది తినక, చేపలు దే నువ్వు.
అవును, చేపలు తినక బాగా రోజులు అవుతుంది, చేపలు తెచ్చుకుందాం తీయి ఇయ్యల్లా.
అరే మళ్ళా చేపలంటవేందయ్యా, పిల్లగాడు తినడు చేపలు. ఆ మళ్ళా పిల్లగాని కోటి ఈ పిల్ల కోటి తెచ్చుడా? ఇంత మటన్ పట్టుకొస్తే అందరు తింటారు గాని. చేపలు ఎప్పుడన్నా తెచ్చుకుందాం గాని అన్న తినడు చేపలు, సరేనా? ఇలా మటన్ తీసుకొచ్చుకుందాం.
అరే అడగక అడగక బిడ్డ చేపలు అడిగితే అద్దంటవేందే నువ్వు? నేను చేపలే తెస్తా గంతే, నువ్వు వండు.
నువ్వే పోయే డాడీ, అమ్మ గట్లనే అంటది గాని. చూసినవా అమ్మ, నాకు చేపలొద్దు, మటన్ వద్దు, ఏదొద్దు పోర్రి, నేను ఏది తిన పోర్రి.
మీరు చేపలు తెచ్చుకోర్రి, ఏమన్నా తెచ్చుకోర్రి, తెచ్చుకొని వండుకొని తినుర్రి ఇద్దరు అయ్య బిడ్డలు. నేను అండా నేను పెట్టా. కొడుకు ఏ దెమ్మన్నా తెత్తలేవు కదా, నేనే తీసుకొచ్చుకొని ఆయనతో మేమిద్దరం వండుకొని తింటాం, మీరిద్దరు చేపలు వండుకోర్రి.
ఈ కథ మంచినే పాడైందే, నాకు అండత్తాదే, నువ్వు బాలే మాట్లాడతావు అని.
మరి ఇక మటన్ తీసుకురా అంటే ఏందో చేపలు అనబడితివి. కొడుకు తింటాడా? తినడు అవి చేపలు. చక్కగా మటన్ తేపో.
పిల్లలు బడికోతున్నారే.
ఆ పంపిత్తా అత్తమ్మ, ఇక తానాలు పోత్తా, అన్నం కూర వండినా పంపిత్తా.
సరే పంపి, ఇయ్యాల ఫంక్షన్ ఉన్నది కదా, పొయ్యొద్దాం అందరం, వాళ్ళిద్దరిని పంపి. అబ్బా, మీరు ఫంక్షన్ కోతుర్రా? నాకు తెలియదు, నేను అత్తా, నేను బడి పోను ఇయ్యాల. నాకు తెలియదు అమ్మ, చెల్లె పోకపో కూడా పోను, నేను కూడా అత్తా ఫంక్షన్ కి.
అరే మేం పోయి ఆడ ఏమన్నా బెల్లం గడ్డ తింటున్నామా? అటు పోయి ఇటు అచ్చుడేనాయే, మీరు ఇద్దరు సపడేక బడికి పోర్రి.
ఏడవకు తీరా, తీసుకపోతా తీ నిన్ను.
నువ్వు కూడా అచ్చేవు తీ నాని, ఏడవకు తీయ, బడికోకుంటావనైతే ఇయ్యాల ఒక్కరోజు.
ఏ గాడెందుకే, ఆడు పెద్దోడు, ఆడు బడికి పోని. ఈ చిన్న పుల్ల ఏడుతుందని తీసుకపోతా అని నేనంటే మళ్ళీ ఆన్ని కూడా ఉండు అని అంటావు.
ఆగో ఇదేంటన్నట్రా, ఆ పిల్లనేమో ఉండాలే ఇంటికాడ అని ఈ పిల్లగాడు ఒమ్మంటే పోతాడు. ఆ భలే మాట్లాడుతున్నావు నువ్వు, ఏమున్నా బిడ్డకే సపోర్ట్ ఇచ్చుకుంటా. ఆడు నీ కొడుకు కాదా? ఏమున్నా చిన్నది చిన్నదని అంటావు, చిన్నదైతేంది పెద్దదైతేంది, ఇద్దరు అత్తరు పార్రి మరి, అత్త ఇద్దరు అత్తరు లేకపోతే ఇద్దరు బడికోతారు.
మంచిగా చెప్పినావు అత్తమ్మ. ఏమున్న బిడ్డ బిడ్డ చిన్నది చిన్నది అని దాన్ని బాగా గౌరవం చేస్తాండు. ఈ పిల్లగాని చూస్తేనేమో ఓర్తనే లేడు.
ఓ మాజరేతి.
ఏ మళ్ళా మాట్లాడకయ్యా నువ్వు.
ఏం లొల్లి పెట్టుకుంటారు తీ, అందరం పోయొద్దాం తీ. ఓ ఆటో మాట్లాడరా, పోదాం అల్లా.
ఆ సరేనే బాపు, మాట్లాడుతుంది.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాము. సో ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ కొడుకుని సపోర్ట్ చేయడం, నాన్న బిడ్డని సపోర్ట్ చేయడం, వీడియో తీయండి అని. సో మాకు తెలిసినంతలా కొంచెం తీసినాం, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
మీరు అడిగిన వీడియోస్ మేము ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాము, చేస్తాము కూడా. కానీ కొంచెం టైం పడుతుంది, మీరు వెయిట్ చేయండి. అలాగని కోపానికి రాకండి.
మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపటి వీడియోలో ఇంకా మంచి కామెడీ ఉండేలా ఇంకా మంచి వీడియో వస్తుంది. సో మన ఛానల్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఇక రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.